మున్సిపల్ ఎన్నికల్లో సిపిఎం అభ్యర్థులను గెలిపించండి సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు ఎస్ వీరయ్య అభ్యర్థించారు. గోదావరిఖని శ్రామిక భవన్ సిపిఎం కార్యాలయంలో శనివారం జరిగిన సిపిఎం జిల్లా కమిటీ మీటింగ్ సమావేశంలో ముఖ్య అతిథిగా ఎస్ వీరయ్య పాల్గొని మాట్లాడుతూ ఫిబ్రవరి 11న జరగనున్న మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో సిపిఎం నుండి పోటీ చేస్తున్న అభ్యర్థులను అధిక మెజార్టీతో గెలిపించాలని రామగుండం మున్సిపల్ ప్రజలను కోరారు. కొన్ని దశాబ్దాలుగా మున్సిపల్ ఎన్నికల్లో రాజకీయ పార్టీలు తమ స్వప్రయోజనం కోసం వాడుకున్నాయని తప్ప ప్రజల సమస్యల పరిష్కారం కోసం మాత్రం పనిచేయడం లేదన్నారు. దీనివల్ల రాజకీయ సమస్య రావడం తప్ప ప్రజా సమస్యలు రాలేదన్నారు. స్థానిక సంస్థల పాత్ర ప్రజల సమస్యలు పరిష్కరించడంలో వెనుకబడ్డాయని, దీన్ని పరిష్కరించడంలో పశ్చిమ బెంగాల్, కేరళ రాష్ట్రాల్లో వామపక్ష పార్టీలు ప్రజా సమస్యలు పరిష్కరిస్తున్న తీరు, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తున్న తీరు, నిర్ణయాల్లోనూ అమలు జరుపుతున్న తీరు, ప్రజలను భాగస్వామ్యం తీరు గమనించిన ఆనాటి ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ ఈ రెండు రాష్ట్రాలను అనుభవాలను తీసుకుని పార్లమెంట్లో రాజ్యాంగాన్ని సవరించారని తెలిపారు. దేశమంతా ఈ రెండు రాష్ట్రాల అనుభవాలు దేశమంతా అమలు చేయాలన్నారు. 1992లో 74వ రాజ్యాంగ సవరణ ద్వారా మున్సిపాలిటీలకు సంబంధించిన వనరులు, వాటి పాత్ర గురించి చెప్పడం జరిగింది.
ఎన్నికలకు చాలా ప్రాధాన్యత ఉన్నది. బాధాకరమైన విషయం ఏంటంటే, గత కొన్ని దశాబ్దాలుగా మన రాష్ట్రంలో, దేశంలో మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీల ఎన్నికలకు ప్రాధాన్యత లేకుండా పోయింది. కారణం, ప్రజలు, ప్రజా సమస్యలు, వాటి పరిష్కారం కోసం పనిచేయవలసినటువంటి స్థానిక సంస్థలు రాజకీయ పార్టీల ప్రయోజనాల కోసం పనిచేసేవిగా తయారు చేశారు. తెలిసిన విషయమే. ఈ నిరుపేదరికాన్ని నిర్మూలించడంలో రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థలను వాటి సహకారాన్ని తీసుకుంది. మున్సిపల్ కౌన్సిళ్ళు కానీ, గ్రామ పంచాయతీలు కానీ ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధుల సహకారం తీసుకొని వారి ద్వారా ఆ మున్సిపాలిటీలో, ఆ గ్రామంలో నిరుపేదరికంలో ఉన్నటువంటి కుటుంబాలను గుర్తించి వారి సిఫారసు మేరకు ఆ పేదరికం నుంచి వాళ్లను బయటపడేయడం కోసం తగిన చర్యలు తీసుకుంది. ఈరోజు అత్యంత జయప్రదంగా ఈ పని పూర్తి చేసింది. ఆ మున్సిపాలిటీలో, గ్రామ పంచాయతీలో ఏ పార్టీ గెలిచింది అనే దాంతో నిమిత్తం లేకుండా ఈ పని చేసింది. తెలంగాణలో కూడా అట్లా జరగాలని మేము కోరుకుంటున్నాం. ఎవరు ఏ పార్టీ గెలిచింది అనే దాంతో నిమిత్తం లేదు. గెలిచేంతవరకే, పోటీ చేసేంతవరకే రాజకీయ పార్టీలు. ఓసారి గెలిచిన తర్వాత ఆ వార్డులో, ఆ మున్సిపాలిటీలో ప్రజలకు వాళ్ళు ఎన్నికైన ప్రతినిధులు కాబట్టి వాళ్ళని ఇన్వాల్వ్ చేసి వాళ్ళ ప్రాతినిధ్యంతో, వాళ్ళ భాగస్వామ్యంతో ప్రజలను కూడా భాగస్వాములను చేయడం ద్వారా అర్బన్ ప్లానింగు, ఈ నిరుద్యోగం, నిరక్షరాస్యత, విద్య, వైద్యం, పేదరికం నిర్మూలన ఇలాంటి కీలకమైన కర్తవ్యాల్లో ఈ స్థానిక సంస్థలను వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవి తగిన పాత్ర పోషించాలి అంటే వాటికి వనరులు కూడా అవసరం. అందుకే 74వ రాజ్యాంగ సవరణ చెప్పింది, ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వ నిధుల్లో స్థానిక సంస్థలకు నిర్దిష్టమైనటువంటి నిధుల కేటాయింపు జరగాలి, సకాలంలో ఆ నిధులు విడుదల చేయాలి, వాటిని వినియోగించేటువంటి అధికారం స్థానిక సంస్థలకే ఉండాలని కూడా చెప్పింది. ఒకసారి సిపిఎంను గెలిపించి చూస్తే గెలిచినటువంటి సిపిఎం అభ్యర్థులు ఎట్లా పనిచేస్తారు, ప్రజలను ఏ విధంగా భాగస్వాములను చేస్తారు, రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో ఎలాంటి మార్పుల కోసం పోరాడతారనేది ప్రజలు చూస్తారు. అందుకే ఈ నలుగురు అభ్యర్థులను గెలిపించాలని రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న ప్రజానీకాన్ని మేము కోరుతున్నాం.
అనంతరం సిపిఎం తరపున రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో పోటీ చేస్తున్న 32వ డివిజన్ నుండి గిట్ల రమాదేవి, 35వ డివిజన్ నుండి అనుమాల మహేశ్వరి, 36వ డివిజన్ నుండి నంది సునీత, 37వ డివిజన్ నుండి నానుకట్ల క్రాంతి బీ ఫామ్లను అందజేశారు. ఈ సమావేశంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి why Yakaiah, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ముత్యంరావు, వేల్పుల కుమారస్వామి, జిల్లా నాయకులు తుమ్మల రాజారెడ్డి, భిక్షపతి సారయ్య, శైలజ, లక్ష్మారెడ్డి, నరహరి తదితరులు పాల్గొన్నారు.